Welcome back to our channel Markandeya Car Bazar. మన లొకేషన్ వచ్చేసి ఉప్పల్ నుండి వరంగల్ పోయే రోడ్లో ఉప్పల్ చెరుకట్ట ఉంటుంది. ఉప్పల్ ఎక్స్పో దాటంగానే కొంచెం ముందు రాగానే ఉప్పల్ చెరుకట్ట ఉంటుంది. ఆ చెరుకట్ట దాటంగానే పిల్లర్ నెంబర్ 56 ఉంటుంది. అక్కడి నుంచి లెఫ్ట్ తీసుకోండి, డెడ్ ఎండ్కి లాస్ట్ రాండి, మన ఆఫీస్ కనిపిస్తుంది. లేదంటే గూగుల్ మ్యాప్కి వెళ్ళి మార్కండేయ కార్ బజార్ అని టైప్ చేయండి, మన లొకేషన్ వస్తుంది. లేదు పైన స్క్రోల్ అవుతాయి, ఆ నెంబర్కి వాట్సాప్లో ఆయన పెట్టండి, డైరెక్ట్ లొకేషన్ పంపిస్తా. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఆ నెంబర్లో కాల్ చేయండి. మా ఎగ్జిక్యూటివ్స్ ఆఫీస్లో ఉంటారు, మొత్తం క్లారిటీగా లొకేషన్ చెప్తారు. లేదంటే ఏమైనా డౌట్ ఉంటే అడగవచ్చు, ఆ డౌట్ క్లారిఫై చేస్తారు. ఇంకోటి ఏంటంటే మనది ప్రతిరోజు ఆఫీస్ ఉంటుంది, ఎవ్రీడే ఉంటుంది ఆఫీస్ మనది. మార్నింగ్ 10 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు ఉంటుంది ఆఫీసు. ఆ టైంలో కాల్ చేయండి, మీకు ఫోన్ లిఫ్ట్ చేస్తాం. ఎవ్రీ మంగళవారం సెలవు ఉంటుంది, ఎవ్రీ ట్యూస్డే హాలిడే ఉంటుంది. ఆ మంగళవారం రోజు ఎవరు ఆఫీస్ దగ్గర రాకండి. చాలామంది లాస్ట్ టైం వచ్చారు, కానీ మాకు కొంచెం డిస్టర్బ్ అయింది ఆ రోజు, కొంచెం ఇబ్బంది పడ్డాం మేము కూడా. అది మంగళవారం సెలవు ఉంటుంది, వాళ్ళు రాకుర్రి. మిగతా రోజుల్లో మీరు ఎప్పుడు వచ్చినా పర్లేదు, ఆదివారం వచ్చినా పర్లేదు, సోమ మంగళవారం సెలవు, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం ఎప్పుడు వచ్చినా పర్లేదు, మీకు వెహికల్ చూపిస్తాం. ఆ రోజులో కూడా ఆదివారం వచ్చేసి మార్నింగ్ 8 గంటల నుండి సాయంత్రం 8 గంటల వరకు వెహికల్ ఉంటాయి. ఎందుకంటే ఆ రోజు చాలా వెహికల్స్ ఉంటాయి. ఆ రోజు ఓనర్ వెహికల్స్ వస్తాయి కాబట్టి, ఇంకా వెహికల్స్ ఉంటాయి కాబట్టి ఎక్కువ టైం తీసుకొని మీకు స్పెండ్ చేస్తున్నాం. సోమవారం నుండి శనివారం వరకు మార్నింగ్ 10 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు ఆఫీస్ ఉంటుంది. ఆ టైంలో డైరెక్ట్ ఆఫీస్ దగ్గర రండి, వెహికల్ చెక్ చేసుకోవచ్చు, వెహికల్ తీసుకోండి హ్యాపీగా, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇంకోటి, దయచేసి ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అందరికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. సింపుల్ ఉంటుంది, ఏముంటుంది, యూట్యూబ్కి వెళ్ళి మార్కండేయ కార్ బజార్ అని కొట్టండి, మన మొత్తం వస్తుంది. మార్కండేయ కార్ బజార్ నేమ్ పక్కన సబ్స్క్రైబ్ ఆప్షన్ బ్లాక్ కలర్లో ఉంటుంది, దాన్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు నోటిఫికేషన్ రూపంలో రెగ్యులర్ వెహికల్స్ వస్తాయి. చాలా వెహికల్స్ దాంట్లో ఉంటాయి, యూట్యూబ్లో ఉంటాయి కాబట్టి మీరు అది చూసుకొని మన దగ్గర రావచ్చు, మీకు నచ్చిన వెహికల్ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మన దగ్గర ఫైనాన్స్ కూడా ఫెసిలిటీ మన దగ్గర ఉంటుంది. మీరు ఎక్కడో ఫైనాన్స్ ఆఫీస్ పోయి ఎక్కడైనా లోన్ అడగడం అవసరం లేదు, మేమే మా ఆఫీస్లో లోన్ చేస్తాం మీకు. సిబిల్ మంచిగా ఉంటే దాదాపు ఫుల్ చేసి ఫుల్ లోన్ వచ్చే అవకాశం ఉంటుంది. దానికి వెహికల్ వాల్యూ సరిపోవాలి. వెహికల్ వాల్యూతో పాటు మీ ప్రొఫైల్ మ్యాచ్ అయితే ఫుల్ లోన్ వస్తుంది. లేదంటే ఒక 80%, 70%, 90% లోన్ వస్తుంది. సిబిల్ ఉన్న వాళ్ళకి మనం లోన్ చేస్తాం, సిబిల్ లేని వాళ్ళకి మనం లోన్ చేస్తాం. సిబిల్ లేని వాళ్ళకి వచ్చేసి 50, 60, 70% లోన్ చేస్తాం. సిబిల్ ఉన్న వాళ్ళకి 80, 90, 100% లోన్ చేద్దాం.
అదండి మాది. వెహికల్ కూడా చాలా బాగుంటాయి, అన్ని పర్ఫెక్ట్ కండిషన్ ఉంటాయి. మీరు వచ్చి డైరెక్ట్ రండి, వచ్చి వెహికల్ చెక్ చేసుకోండి, ఫైనాన్స్లో చేసుకోండి, డైరెక్ట్గా హ్యాపీ వెహికల్ తీసుకెళ్ళిపోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీ ముందుకు ఈరోజు Hyundai Venue vehicle ఇచ్చాను. 1.2 Kappa S manual edition, 2020 model Hyundai Venue, only petrol version vehicle, manual, 2020 model, single owner car, showroom track ఉంది. వెహికల్కి జస్ట్ 74,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 7,20,000 చెప్తున్నారు ఓనరు. నేను డైరెక్ట్ ఓనర్తో మాట్లాడుకోవచ్చు, కొంచెం బాగానే ఉంటుంది. నేను కూడా మీ గురించి తగ్గే ప్రయత్నం చేస్తా. ఓన్లీ మనకు కమిషన్ ఒకటి ఉంటుంది. కమిషన్ గురించి తీసుకున్నప్పుడు ఎట్లా నాకు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఓనర్తో మాట్లాడా నేను ట్రై చేస్తాను, మీ గురించి రేటు తగ్గే ప్రయత్నం చేస్తా. 2020 మోడల్. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 74,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం 7,20,000 చెప్తున్నారు. నేను డైరెక్ట్ ఓనర్తో మాట్లాడుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. డాక్యుమెంట్స్ పరంగా అన్నీ క్లియర్ ఉంటాయి. డాక్యుమెంట్స్ చెక్ చేసిన తర్వాతనే వెహికల్ మన ఆఫీస్ లోపలికి వస్తుంది. ఈ వెహికల్కి ఫైనాన్స్ చేస్తా, దాదాపుగా 80% లోన్ చేస్తా. సార్ వెహికల్ మొత్తం సార్ చూపిస్తా, సార్ చూసుకోవచ్చు మీరు. మనం ఫ్రంట్ సైడ్ నుంచి చూసుకోవచ్చు. Hyundai Venue total vehicle మొత్తం ఒరిజినల్ పెయింట్. డైరెక్ట్ సైడ్ నుంచి చూసుకోవచ్చు. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి అంతే, చిన్న గీతలు అంతే. ఇక్కడ చూసుకోవచ్చు మనం, చిన్న గీతలు, స్మాల్. వెహికల్ ఒక టైర్లు వచ్చేసి 90% టైర్లు ఉన్నాయి. 4 టైర్లు 90% ఉన్నాయి. స్టెప్ని మాత్రమే చూపిస్తా. Hyundai Venue use చేయలేదు ఇంకా. సీల్ టైరు, షోరూమ్ చెట్టు వచ్చింది అట్లా ఉంది టైరు. మనం లెఫ్ట్ సైడ్ నుంచి చూసుకోవచ్చు. ఓన్లీ పెట్రోల్ వర్షన్ అది. 4 టైర్లు 90% పైన టైర్లు ఉన్నాయి. సరే వెహికల్ లోపల చూపిస్తా. ఈ వెహికల్కి 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. సో స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి. ఏసీ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఆన్లైన్ సిస్టమ్ కూడా ఉంది దీనికి. దీని అన్నీ ఉంటాయి, యూట్యూబ్ ఇట్లా అన్నీ వస్తుంది దీనిలో. వెహికల్ స్టార్ట్ చేసిన 74,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. ఆర్పిఎం కూడా చాలా స్మూత్ ఉందండి. ఇక్కడ చూసుకోవచ్చు ఆర్పిఎం నుంచి ఇంజన్ చాలా స్మూత్ ఉంది ఇంజన్.
బాగుంది. ఏసీ కూడా పర్ఫెక్ట్ ఉంది, చాలా చిల్లు ఉంది. ఈ ఉండే వాళ్ళకి ఏసీ పర్ఫెక్ట్ ఉంటుంది. మన గేర్స్ చూసుకోవచ్చు. ఫ్రంట్ మొత్తం 6 గేర్లు ఉంటాయి. ఫ్రంట్ 5 గేర్స్, రివర్స్ ఒకటి, మొత్తం 6 గేర్లు ఉంటాయి. ఏసీ కూడా చిల్లు ఉంది. బ్యాక్ కూడా సీట్లు అయితే షోరూమ్లో సీట్లే. ఇక రూఫ్ కూడా చాలా నీట్ ఉంది. చాలా చాలా షోరూమ్ ఎట్లా వచ్చింది అట్లనే ఉంది. చెక్ చేయొచ్చు. ఇక పవర్ విండోస్ చూద్దాం. విండో చూడచ్చు. పవర్ విండోస్ చూసుకోవచ్చు. 4 4 పవర్ విండోస్ ఉంటాయి. లాక్ అన్లాక్ ఉంటుంది. మిర్రర్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. కీస్ కూడా 2 కీస్ ఉన్నాయి. షోరూమ్కి 2 కీలు ఉన్నాయి. సో ఇంజన్ సైడ్ వ్యూ చూపిద్దాం. చాలా స్మూత్ ఉంది ఇంజన్ మాత్రం. టోటల్ ఒరిజినల్ అండి, నాన్ యాక్సిడెంట్. ఏబిఎస్ కూడా ఉంది వెహికల్కి. ఇంజన్ కూడా చాలా సైలెంట్ ఉంది, స్మూత్. చిన్న ఆయిల్గా లేదు ఇక్కడ, మనం చూసుకోవచ్చు ఒకసారి. ఇక ఈ వెహికల్ స్మోక్ అయితే ఉండదు, ఇక లేదు కూడా. ఇంజన్ స్టార్ట్లో ఉంది, ఇక్కడ కొంచెం స్టార్ట్లో ఉంది ఇంజన్. సౌండ్ లేదు, చాలా స్మూత్ ఉంది ఇంజన్ కూడా. Hyundai Venue petrol version car.